శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము వృశ్చిక రాశి వారికి 1 నవంబర్ నుంచి 15th November వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఒక విషయం తెలుసుకోండి, మీ జాతకంలో కనుక ప్రస్తుత సమయకాలంలో కనుక రాహు మహాదశ లేకపోతే బుధ మహాదశ కనుక నడుస్తున్నట్లయితే లైఫ్ లోపల కొన్ని సడన్లీ చేంజెస్ అయితే రాబోయే రోజుల్లో మీరు చూడగలుగుతారు. అవి మీరు తెలుసుకోండి. ఓకే, ముఖ్యమైన విషయం పాయింట్ ఉంది. ఎందుకంటే బుధ మహాదశ లేకపోతే రాహు మహాదశ నడుస్తున్నట్లయితే కొద్దిగా అవేర్నెస్, రాహు మహాదశన రాహు అంతర్దశన, బుధ మహాదశన బుధ అంతర్దశన కొద్దిగా ఓకే అవేర్నెస్గా ఉండండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ వృశ్చిక రాశి అని తప్పకుండా కమెంట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఇప్పుడు వృశ్చిక రాశి వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే ఒక విషయం తెలుసుకోండి. వృశ్చిక రాశి అలాగే వృషభ రాశి ఈ రెండు రాశులు ఏవైతే ఉన్నాయో అని యాజ్ వెల్ కుంభరాశి, ప్రెజెంట్ వీళ్ళకి శని ప్రభావం కన్నా ఎక్కువగా రాహుకేతు ప్రభావం ఎక్కువగా ఉన్నది. వీళ్ళపైన శని ప్రభావం కన్నా రాహుకేతు ప్రభావం ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి మీరు కనుక గమనించినట్లయితే ఇలాంటి రాశుల వారిని ప్రెజెంట్ కొద్ది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనుకోకుండా క్రియేట్ అవుతున్నాయి. ఏంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ సడన్లీ అనుకోకుండా క్రియేట్ అవుతున్నాయి. దీన్ని మనం ఎలా కంట్రోల్ చేయాలని చూసినా, ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని చూసినా కొద్దిగా అర్థం కావట్లేదు. ఎందుకు ఎలా అని అర్థం కావట్లేదు. ఎందుకంటే నిజంగానే మనం డీప్లీ కనుక ఆలోచించినట్లయితే అది పెద్ద ప్రాబ్లం కాదు, కానీ అవతల వ్యక్తి వాళ్ళు దాన్ని పెద్ద ఒక రాద్ధాంతం చేస్తున్నారు. ఇది పెద్ద ప్రాబ్లం, దాన్ని పట్టుకొని చాలా ఊగులాడుతున్నారు. కాబట్టి మీరు కనుక గమనించినట్లయితే కొన్ని డీప్గా ఆలోచించినట్లయితే it's not a big problem, it's normal kind of problem, so you can solve that problem. కానీ గమనించినట్లయితే ఇంకొక విషయం, ఇప్పుడు ప్రెజెంట్ మీకు కొద్ది బ్యాడ్ టైం ఉందా అంటే ఒక కొద్ది బ్యాడ్ టైం ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు జరిగింది ఏంటంటే కుజుడు మీ రాశి నుంచి 12th హౌస్లో ఉండడం జరిగింది. రాశాధిపతి ఎప్పుడైతే రాశి నుంచి 12 స్థానంలో ఉంటారో ఆ సమయకాలం లోపల మీరు లాస్ట్ ఒక 45 డేస్ కనుక గమనించినట్లయితే సెప్టెంబర్ 2nd week నుంచి కనుక మీరు చూసినట్లయితే పరిస్థితులు అన్నీ విచిత్రంగానే జరుగుతున్నాయి. పరిస్థితులు అన్నీ విచిత్రంగా జరుగుతున్నాయి. ఏదో తెలియని ఒక భయము, ఏదో ఒక ఏకాంతము, దాంతోపాటు ఆరోగ్యానికి సంబంధించిన ఒక ప్రాబ్లము, ఇది నేను చేయగలుగుతానా, మీ పైన మీకు ఒక డౌట్, ఇన్ని మీరు చూడడం జరిగింది. రాబోయే రోజులు ఎలా ఉంది చూడండి. మీ రాశాధిపతి ఇప్పుడు మీ రాశిలో రావడం జరిగింది. ఏంటి మీ రాశాధిపతి మీ రాశిలో రావడం జరిగింది. ఇంకొక విషయం తెలుసుకోండి, మీ ఏకాదశాధిపతి బుధుడు మీ రాశిలో రావడం జరిగింది. ఇది చాలా మంచిది. ఏకాదశాధిపతి రాశిలో రావడం, రాశాధిపతి రాశిలో ఉండడం, ఇది చాలా మంచి సంయోగం. మీకు రావాల్సింది ఏదైనా ఉన్నట్లయితే, మీరు పొందాల్సిన ఏమైనా ఉన్నట్లయితే అవి మీకు చాలా సపోర్ట్ చేస్తాయి. కానీ అది ఎలా అవుతుంది?
కానీ అది ఎలా అవుతుంది? ఈ కుజుడు ఓన్లీ మీ రాశాధిపతి కాకుండా మీ షష్ఠాధిపతి కూడా ఉన్నాడు. ఓకే, మీ రాశిలో ఉన్నాడు. ఈ బుధుడు ఓన్లీ మీ ఏకాదశాధిపతి కాకుండా మీ అష్టమాధిపతి కూడా ఉన్నాడు. అంటే రాబోయే రోజుల్లో ఈ టైం మీకు ఏం చెప్తుంది, మీకు అంత ఈజీగా దక్కవు, కానీ దక్కే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎలా దక్కుతాయి? మీరు ఈ రెండు భావాలు కనుక పని చేసినట్లయితే ఆటోమేటిక్గా మీరు అనుకుని దక్కుతాయి. ఎలా? సిక్స్త్ లార్డ్ లగ్నంలో ఉన్నట్లయితే వీళ్ళు ఏంటంటే లైఫ్ చెప్తుంది ఏంటంటే ఇండికేషన్, ప్రయత్నం గట్టి పెట్టుకోండి, ప్రయత్నం గట్టి పెట్టుకోండి, మామూలుగా ఉండకూడదు, చాలా గట్టిగా ఉండాలి. అది ఎలా ఉండాలి? సీక్రెట్గా ఉండాలి. సీక్రెట్గా అంటే మీకు అర్థమైంది కదా. ఇప్పుడు నేను ఇది చేయబోతున్నాను, అది కేవలం మీకే తెలిసి ఉండాలి, ఎవరికి తెలియకూడదు. మీరు ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు, don't know anyone, only know you. అది కేవలం మీ ఒక్కరికే తెలిసి ఉండాలి, అది మీరు ఎవరికి చెప్పుకోకూడదు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ కండిషన్. ఇలా చేస్తే మీకు దక్కుతాయి, మీకు ప్రాప్తి కలిగి తీరుద్ది, మీకు ప్రాప్తి కలిగి తీరుద్ది. ఎందుకంటే ప్రాప్తి యోగం ఉన్నది కాబట్టి కలిగి తీరుద్ది. ఇంకొక విషయం, మీ సప్తమాధిపతి 12th హౌస్లో ఉన్నాడు, మూల త్రికోణ రాశిలో ఉన్నాడు, దశమాధిపతి వెంట ఉన్నాడు. అవుట్ ఆఫ్ కంట్రీ లోపల ఎవరైతే ఉంటున్నారో, లేకపోతే అవుట్ ఆఫ్ కంట్రీకి ఎవరైతే వెళ్ళాలని మనం అనుకుంటున్నారో అలాంటి వారికి ఈ యోగం చాలా సపోర్ట్ అయితే ఇచ్చి తీరుద్ది. మరి మీకు అనిపించవచ్చు ప్రెజెంట్ గవర్నమెంట్ అక్కడ సరిగ్గా లేదు, ఇది పరిస్థితులు కొద్దిగా విచిత్రంగా ఉన్నాయి. చూడండి, మీ పట్టుదల, మీ సంకల్పం కనుక బలంగా ఉన్నట్లయితే ఎలాంటి కండిషన్స్ కావచ్చు, ఏ గవర్నమెంట్ కైనా కావచ్చు, పరిస్థితులు మీ అనుకూలంగా మారిన తర్వాత మిమ్మల్ని ఎవరు అసలు ఆపరండి. ఇది తెలుసుకోండి. ఇది సపోర్ట్ ఏదైతే ఉందో టైం, ఇది మీకు చాలా సపోర్ట్గా ఉండబోతుంది. శుక్రుడు ద్వాదశాధిపతి ద్వాదశ స్థానంలో ఏదైతే ఉందో స్పిరిచువల్ పరంగా అంటే మీరు కేవలం అనుకోవడమే తక్కువ. ఏంటి? మీరు కేవలం అనుకోవడం తక్కువ. మీరు బలంగా అనుకోండి, సంకల్పం గట్టిగా ఉండాలండి. ఎంత గట్టిగా ఉండాలంటే మనకే అనిపించాలి దీన్ని మనం ఇంత పొందాలని, ఆ రకంగా మీరు పెట్టుకోండి. అది మీకు హెల్ప్ చేస్తుంది, కాపాడుద్ది. కాపాడదానికి తప్పకుండా మిమ్మల్ని కాపాడి తీరుద్ది. ఎందుకంటే తోడుగా సూర్యుడు కూడా ఉన్నాడు కదా, నిద్ర లేకుండా పని చేయించుద్ది. ఏంటి? నిద్ర లేకుండా మిమ్మల్ని పని చేయించుద్ది. అకౌంటబిలిటీ ఆ ప్రకారం మిమ్మల్ని పెంచుతూ ఉంటూ ఉంటుంది. నేను ఒకటి సాధించాలి, నా పైన చాలా బాధ్యతలు ఉన్నాయి, దాన్ని ఎలా అయినా కావచ్చు, ఏ విధంగానే కావచ్చు ముందుకు తీసుకెళ్ళాలి, అది మీరు తీసుకెళ్ళగలుగుతారు. అని కుజుడు బుధుడు రాశిలో ఉండడం వల్ల రాబోయే రోజుల్లో మీరు చాలా చాలా మొండితనం అయితే పెరగబోతుంది. ఈ మొండితనం వల్లనే కొన్ని శత్రువులు మీ పైన క్రియేట్ అవుతారు. ఈ మొండితనం వల్లనే మీ పైన శత్రువులు క్రియేట్ అవుతారు. కానీ శత్రువులు క్రియేట్ అవ్వడం వల్ల మీకేం బాధపడాల్సిన అవసరం లేదు, మీకేం అవ్వదు, చెడు ఏం అవ్వదు. ఇంతకీ ఒక విషయం తెలుసుకోండి, అష్టమాధిపతి బుధుడు కాబట్టి లగ్నం రాశిలో ఉండడం వల్ల ఒక మైనస్ పాయింట్ ఏమవుతుంది తెలుసా మీకు? మీరు చేస్తుంది రైటా రాంగ్ అని మీకు కన్ఫ్యూజన్లో ఉంటారు. అని ఒక 10 రోజులు చాలా మంచినే పని చేస్తారు, 10 రోజుల వరకు. దాని తర్వాత ఇక మళ్ళీ మెల్లమెల్లగా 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 మళ్ళీ కిందికి వస్తారు.
ఎందుకంటే బుధుడు ఎక్సైట్మెంట్ చాలా ఫాస్ట్గా పెంచుతాడు. ఎంత ఫాస్ట్గా ముందుకు తీసుకెళ్ళగలుగుతాడు అంతే తర్వాత స్లోగా కింది కూడా తీసుకెళ్ళగలుగుతాడు. కాబట్టి ఇక్కడ మీరు మోటివేషన్ పెట్టుకోకండి, మీ లక్ష్యం పెట్టుకోండి. మోటివేషన్ ఉంటుంది, తర్వాత పోతుంది. ఎందుకంటే అది బద్ధకంలో అంటే మధ్యలో వచ్చిన తర్వాత మొత్తం పోతుంది. కానీ లక్ష్యం గట్టిగా ఉండాలి. పరిస్థితి మిమ్మల్ని అంత చేయాల్సింది, తప్పని పరిస్థితి లోపల ఉండాల్సింది. ఆ ప్రకారంగా మీరు ఉండండి, మీకు హెల్ప్ అవుతుంది. కమ్ టు పాయింట్, రాహుకేతు మిమ్మల్ని ఎలా ప్రభావం చేయగలుగుతారు? చతుర్థ స్థానంలో రాహు ఉన్నాడు, దశమ స్థానంలో కేతు ఉన్నాడు. పనులు అన్నీ చేయండి, దానిలో ఇన్వాల్వ్ అవ్వకండి. ఏంటి? పనులు అన్నీ చేయండి, దానిలో ఇన్వాల్వ్ అవ్వకండి. ఇది ఎలా అవుతుంది? ఇప్పుడు చూడండి, మీ దశమాధిపతి కనుక చూసుకుంటే సూర్యుడు అవుతాడు. ఈ సూర్యుడు మీ ద్వాదశ స్థానంలో ఉన్నాడు కదా. ఇప్పుడు మీకు ఒక మాట చెప్పి, పనులు చేయండి, దాన్ని ఇన్వాల్వ్ అవ్వకండి. పని పెట్టుకోండి, ఆ పని పూర్తి చేయండి. ఓకే, నేను ఈ పని చేశాను, దాని రిజల్ట్స్ గురించి ఆలోచించకండి. కృష్ణుడు ఏం చెప్పాడు, ఆ ప్రకారంగా ముందుకెళ్ళండి. పని చేయండి, తర్వాత ఇంకో పని వెళ్ళండి, ఆ పని చేయండి, తర్వాత ఇంకో దానికి వెళ్ళండి. ఆ రిజల్ట్స్ గురించి మీరు పట్టుకొని ఉంటే ఆ రిజల్ట్స్ రావు. ఆ రిజల్ట్స్ని మీరు వదిలేయండి, అది వచ్చుద్దరు తర్వాత విషయం. కానీ మనం ఎంత చేసాము, మనం చేసామా లేదా, మన పైన మనకు నమ్మకం వచ్చిందా లేదా. ఈ ప్రపంచం లోపల, మన జీవితం లోపల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండాల్సిన నమ్మకం ఏంటంటే మన పట్ల మనకు నమ్మకం ఉండాలి. I can do anything, ఈ ఫీలింగ్ కనుక మనకు ఉన్నట్లయితే మనం ఎక్కడ ఏ పరిస్థితి లోపల, ఏ అడవి లోపల, ఎంత మధ్యరాత్రిలో కూడా ఉండగలుగుతాము. మన పట్ల మనకు నమ్మకం లేకపోతే మిట్ట మధ్యాహ్నం కూడా వెలుగు ఉన్నా కూడా మీరు అరణ్యం లోపల తిరగలేకపోతుంటారు. అదొక రకమైన భయం, ఏమవుద్దో అని. కానీ ఏదొచ్చినా ఎలా ఉన్నా నేను ఎలాంటి పరిస్థితిలో ఎదుర్కోగలుగుతాను, ఈ కాన్ఫిడెన్స్ మనకు ఉన్నట్లయితే మనల్ని ఎవరేం చెయ్యరు. అని ఇదే పరిస్థితి మీకు రాబోయే రోజుల్లో ఉంది. కాబట్టి కేతు నెక్స్ట్ ఇయర్ నవంబర్ వరకు మీరు ఏ పని కోసం అయితే గట్టిగా పట్టుకొని కూర్చుంటారో ఆ పని మీరు వదిలేసే వరకు కావు. పని చేయండి, వదిలేయండి, రిజల్ట్స్ వదిలేసిన తర్వాత వస్తాయి, పట్టుకున్న తర్వాత రావు. ఇది తెలుసుకోండి. మరి చతుర్థ స్థానంలో రాహు నన్ను ఎలా ఇది చేయగలుగుతారు? చతుర్థ స్థానంలో రాహు ఎలా చేస్తారంటే కొద్దిగా ఫ్యామిలీ అటాచ్మెంట్ ఎక్కువ అవుతుంది. ఫ్యామిలీ అటాచ్మెంట్ ఎక్కువ అవుతుంది. ఎలా ఒక ఎగ్జాంపుల్ చెప్తే వినుకోండి. చతుర్థ స్థానం ఇది మాతృస్థానం, చతుర్థ స్థానం ఇది కుటుంబ స్థానం కూడా. అంటే మన ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ చూపెడుతుంటుంది, మన మనస్థితి కూడా చూపెడుతుంటుంది. ఈ స్థానం లోపల రాహు రావడం వల్ల ఏంటంటే కుటుంబం పట్ల కొద్దిగా ఒకటి ఏదో ఒక కోరిక ఉంటుంది. అరే నా ఫ్యామిలీలో అయితే బాగుండేది, అందరి ఫ్యామిలీలు అలా ఉన్నాయి, నా ఫ్యామిలీలో వీళ్ళు ఎందుకు కాలేకపోతుంది, వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు, వీళ్ళు ఎందుకు మారలేకపోతున్నారు, ఇలాంటి థాట్స్ ఎక్కువ వస్తున్నాయి. అంటే హోప్స్ మీరు మీ పైన కాదు మీ ఫ్యామిలీ పైన ఎక్కువ పెట్టుకొని ఉంటారు. తెలుసుకోండి ఇది. అరే అందరు ఇంత బాగుంది ఇల్లు, నా ఇల్లు ఎందుకు ఇలా ఉంది, నా ఇంట్లో ఇంకా ఏం చెయ్యాలి బాగుండడానికి, ఇలాంటి మెంటాలిటీ పెరుగుతుంటుంది. కానీ ఈ రాహుని కనుక మీరు సరిగ్గా ఉపయోగించినట్లయితే ఈ రాహు మిమ్మల్ని ఒక క్రియేటివిటీ ముందుకు తీసుకెళ్ళగలుగుతాడు. క్రియేటివిటీ పరంగా మీ పని ఆ ప్రకారంగా ఉంటే అవుతుంది, లేకపోతే అవ్వదు. ఒక విషయం చెప్తా, ఒక టీచర్కి క్రియేటివిటీ అవసరం ఉందంటే ఉంది, తెలుసుకోండి. కానీ డైలీ రొటీన్ జాబ్ చేసేవాడికి క్రియేటివిటీ అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఉన్న మ్యాటర్ చేయాల్సిన పని ఉంటుంది అంతే. అది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. కానీ రాహుని మీరు సరిగ్గా ఉపయోగించుకోవాలనుకున్నట్లయితే డైలీ ఒక డైరీ మెయింటైన్ చేసుకుంటూ ఉండండి. ఈరోజు నాకు చేయాల్సింది ఇది ఉంది, ఆ డైరీ కేవలం మీకే తెలిసి ఉండాలి అని మీరు చేస్తున్న పనులు ఎవరికి చెప్పకూడదు, ఇది తెలుసుకోండి. పంచమ స్థానంలో శనిదేవుడు ఏదైతే ఉన్నాడో ఈ శని మిమ్మల్ని చాలా బాధ పెడతారండి. కానీ శని యొక్క విషయం తెలుసుకోండి, శని మిమ్మల్ని బాధ పెట్టినా కూడా అల్టిమేట్ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ పక్షంలోనే ఉంటాయి. తృతీయాధిపతి పంచమ స్థానంలో ఇది మంచి కండిషన్, పంచమాధిపతి 9th హౌస్లో ఇది మంచి కండిషన్. ఈ టైం ప్రెజెంట్ ఏదైతే ఉందో లెర్నింగ్ కోసం చాలా ప్రిఫరెన్స్ చేస్తుంది. లెర్నింగ్ కోసం మీరు లెర్నింగ్ ప్రాసెస్లో కనుక ఉన్నట్లయితే మీకు హెల్ప్ అవుతుంది. మరి లెర్నింగ్ ప్రాసెస్లో లేకపోయినట్లయితే ఆలోచనలు పెంచుతుంటాయి, ఎంటర్టైన్మెంట్ అవుతుంటారు. ఆ ఎంటర్టైన్మెంట్ వల్ల మీకు అంతిమంగా దొరికేది ఏంటంటే దుఃఖము, బాధ అంతే. మీరు మనసుని అవాయిడ్ చేయడానికి చాలా చాలా ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారు. కానీ నిజం తెలుసుకొని పక్కా జరగండి, ఊరికే దాని నుంచి భయపడి దూరంగా పరిగెత్తకండి. ఇది మీరు తెలుసుకోండి. ఓకే, ఇప్పుడు ప్రతి ఒక్క కేటగిరీ ఎలా ఉందో చూసుకుందాం. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు హెల్త్ పరంగా కొద్దిగా ఖర్చులు అవుతాయి. అని హెల్త్ లోపల ఇంకొక విషయం ఏంటంటే కొద్దిగా భోజనం పట్ల నియంత్రణ చాలా అవసరము. అన్వాంటెడ్ ఆయిలీ ఫుడ్స్ తినకండి, మసాలా పదార్థాలు అస్సలు తినకండి. బీపీ కనుక లో అయ్యే అవకాశం రాబోయే రోజుల్లో ఉండబోతుంది. టెన్షన్ ఎక్కువ తీసుకోకండి, మంచి జరుగుతుంది. వెల్త్ పరంగా కనుక చూసుకున్నైతే వెల్త్ పరంగా రావాల్సిన డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మీరు సంపాదించే స్థితి ఉంది, కానీ ఇత పూర్వం మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే ఏదైనా మీకు రావాల్సింది సడన్లీ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. కానీ రావాల్సింది అయితే మీకు చాలా గట్టిగా అయితే కనబడుతుంది. మీరు చేయండి ఆ ప్రకారంగా. ఫ్యామిలీ పరంగా హోప్స్ పెట్టుకున్నట్లయితే ఆ రకంగా రీచ్ అవ్వరు, కానీ ఫ్యామిలీ వల్ల మీరు కొద్దిగా సఫరింగ్ అయితే అవుతారు. వ్యాపారస్తులకి టైం చాలా బాగుండబోతుంది. 12th హౌస్లో సూర్యుడు ఉండడం వల్ల కొద్దిగా ఆత్మవిశ్వాసం తక్కువ ఉంటుంది. మీరు 10 మందికి ఆదర్శులు అవ్వగలుగుతారు, కానీ మీకు మీరే సరిగ్గా ఉండలేకపోతుంటారు. దీనికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయండి, ప్రతిరోజు ప్రాణాయామం చేయండి, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండండి. కొద్దిగా బాడీ లోపల కాల్షియం తక్కువ ఉంది, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండండి, సూర్యుడు ప్రకాశం తీసుకుంటూ ఉండండి. జాబ్ చేసే వారికి ఎలా ఉంది? జాబ్ చేసే వారికి బాగుంది. జాబ్ చేసే వారికి ఒక విషయం గమనించుకోండి, మీరు let go ప్రవృత్తి ఎక్కువ పెట్టుకోండి. Let go ప్రవృత్తి అంటే ఏం తెలుసుకోండి. ఎవరు ఏదో అన్నారు అది మనసు మీద తీసుకోకండి, వదిలేయండి, మీ పని మీరు చేస్తూ ఉండండి, అంతే చాలు. ఓకే, మరి జాబ్ లేని వారికి ఏంటంటే జాబ్ లోపల చేంజెస్ అయితే కనపడుతున్నాయి, జాబ్ లోపల చేంజెస్ అయ్యే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. లేకపోతే జాబ్ వల్ల మీ ప్రవర్తన చేంజ్ అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. విద్యార్థులకి బాగుంది, విద్యార్థులు కొద్దిగా తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండబోతుంది.
స్పిరిచువల్ గైడెన్స్ తీసుకోండి, మీకు హెల్ప్ అవుతుంది విద్యార్థులకి. అని విద్యార్థులు కొద్దిగా హెల్త్ కూడా అంత సరిగా కనిపించట్లేదు. అదృష్టం ఎంత ఉండబోతుంది? అదృష్టం మీకు 65 to 85 వరకు ఉండబోతుంది. ఏమంటే 65 to 85 అంటే చాలా గ్యాప్ ఉంది కదా ఈ మధ్యలో. మరి ఇందులో ఏదైనా ఒక ఫిక్స్ చెప్పాలంటే 70% మీ అదృష్టం అని అనుకోండి. 70% ఎందుకు అని చెప్తున్నా తెలుసుకోండి. రాశాధిపతి రాశి స్థానంలో, ద్వాదశాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. అని ఇంకోటి దేవగురు బృహస్పతి 9th హౌస్లో ఉండి మిమ్మల్ని చాలా హెల్ప్ చేస్తాడు. విజన్ పెంచుతాడు. విజన్ పెంచుతాడు అంటే తెలుసుకోండి. ఇంతకుముందు ఏంటంటే 10 రూపాయలు సంపాదించాలని ఒక కోరిక ఉండేది. ఇప్పుడు 10 రూపాయలు ఉండదు. ఒక 100 రూపాయలు సంపాదించాలి, మంచి దారితో సంపాదించాలి. అది సంపాదించడానికి నేను ఏదైతే చేయాలో దాని పని ఇప్పటి నుంచే మొదలు పెడుతుంటారు. ఈ ప్రకారంగా మైండ్ సెట్ రాబోయే రోజుల్లో కలగబోతుంది. ప్రతిరోజు మీరు శివుడికి పంచామృతంతో అభిషేకం చేయండి కార్తీక మాసం గడవడం వల్ల. అని ఇంకోటి ఏంటంటే ప్రతిరోజు మీ కుల దేవత ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ ఆరాధన ఎక్కువ చేస్తుండండి. గ్రామ దేవత దర్శనం ప్రతి మంగళవారం మీరు చేస్తూ ఉండండి, హెల్ప్ అవుద్ది. శ్రీమాత్రే నమః.